ఇవేనా?
హలో అండి, welcome to my channel. ఈరోజైతే శ్రీశైలం వెళ్దామని ప్లాన్ చేసుకున్నామండి. ఓన్లీ మా ఫ్యామిలీనే వెళ్తుందనమాట. మా గ్యాంగ్కి కొన్ని కారణాల వల్ల కుదరలేదు, మేమే వెళ్తున్నామండి. మొన్ననే కొత్త ఫోన్ తీసుకున్నా కదా, షార్ట్లో పెట్టాను కదా.
అనుకోకుండా అయితే శ్రీశైలం వెళ్ళాల్సి వచ్చిందండి. ఇంకా ఎలాగో వెళ్తున్నాం కదా, ఫస్ట్ ఫోన్తో అయితే ఇంకా srisailamvlog, మంచి దేవుడి వ్లాగ్ అయితే చేద్దాం అనుకున్నా అండి. ఫస్ట్ అనమాట ఈ వీడియో మనకు వచ్చేసి. ఇప్పుడైతే ఎంబీబీఎస్ బస్ స్టాండ్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ నుంచి డైరెక్ట్ మనకి శ్రీశైలం బస్ ఉందన్నమాట. ఇక్కడికి వచ్చి అయితే రిజర్వేషన్ చేయించుకున్నాము. త్రీ ఫార్టీకి అయితే బస్ ఉందండి మాకు. ఇంకా మేము వచ్చి ఇప్పుడు త్రీ అవుతుందండి. ఒక వన్ అవర్ అయితే వెయిట్ చేసామన్నమాట. వన్ అవర్ తర్వాత మాకైతే బస్ అయితే వచ్చిందండి. డైరెక్ట్ శ్రీశైలం బస్ అనమాట. ఇంకా బస్ అయితే ఎక్కేసామండి. త్రీ ఫార్టీ అని చెప్పారు, ఫోర్ అయితే అయిందనమాట. ఫోర్కి అయితే మేము బస్ అయితే ఎక్కామండి. ఇంకా ఇక్కడ మధ్యలో అయితే night ten forty ten eleven లోపు ఇక్కడైతే ఆపారండి డిన్నర్ కోసము. ఇంకా శ్రీశైలం వెళ్తే ఇంకా ఉండదు అని చెప్పి ఇక్కడైతే ఆపారనమాట. ఇక్కడ వన్ ప్లేట్ మీల్స్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అండి. శ్రీ మంజునాథ హోటల్లో అయితే ఆపారనమాట. ఇక్కడైతే రైస్ తీసుకున్నాము. ఓన్లీ చపాతీ రైస్ రెండే ఉన్నాయండి. ఇంకా రైస్ అయితే తీసుకున్నాం అనమాట. ఇలా అయితే ఇచ్చారు మనకి ఒక కర్రీ, చట్నీ, సాంబారు, ఇలా పాపడైతే ఇలా ఇచ్చారనమాట. హండ్రెడ్ రూపీస్ అండి, సరిపోతుంది. ఒకేసారి పెడతారనుకుంటా, సరిపోతుందండి మనకైతే. ఇక్కడ డిన్నర్ చేసుకొని అయితే మళ్ళీ బయలుదేరి బయలుదేరిపోయామన్నమాట. చాలామంది ఇక్కడే ఆగుతున్నారు. ఇంకా లాస్ట్ హోటల్ అంట అండి ఇది వచ్చేసి. ఇంక ఇలా భోజనం చేసుకొని మళ్ళీ బస్ అయితే ఎక్కేసామన్నమాట. ఇప్పుడైతే శ్రీశైలంలో దిగామండి. శ్రీశైలంలో దిగేసరికి ట్వెల్వ్ లెవెన్ ఫార్టీ ఫైవ్ అలా అయినట్టుందండి. ఇంక ఇక్కడైతే బస్ దిగిపోయామన్నమాట. ఇంక ఇక్కడి నుంచి మనకి చుట్టూ బస్ స్టాండ్కి చాలా దగ్గరలోనే సత్రాలు అయితే ఉన్నాయండి. మనకి క్యాష్ వైజ్గా ఉన్నాయి, అన్నీ అన్ని సత్రాలు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా అటైతే మేము ఒక వైపు అయితే వెళ్ళాము. అక్కడైతే మాకైతే ఒక సత్రం కనిపించిందండి. ఇలా కొంచెం ఒక నాలుగు అడుగులు అయితే వేసుకుంటూ వెళ్ళామన్నమాట. నాలుగు అడుగుల దూరంలో అయితే మనకి ఇలా ఇక్కడ ఏమేమి ఉన్నాయో కూడా ఇక్కడైతే మనకి బోర్డు అయితే ఉందండి. మనకి ప్రధాన దేవాలయము ఇవన్నీ అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడండి, మనకు అప్పటికి కూడా పోలీస్ వెహికల్స్ అయితే తిరుగుతూనే ఉన్నాయన్నమాట. చాలా పార్కింగ్, ఓన్ వెహికల్స్లో వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ పార్క్ చేసుకున్నారు. చాలా పెద్ద పార్కింగ్ ఉంటుంది అనమాట మనకి వెహికల్స్కి కూడా. ఇక్కడ మాకైతే కృష్ణదేవరాయ చారిటబుల్ ట్రస్ట్లో అయితే రూమ్స్ అవైలబుల్ ఉన్నాయని అడిగితే ఉన్నాయని చెప్పారనమాట. ఇక్కడైతే మేము రూమ్ తీసుకున్నామండి.
మనకి లెవెన్ హండ్రెడ్ రూపీస్ అనమాట. ట్వంటీ ఫోర్ అవర్స్కి లెవెన్ హండ్రెడ్ ఛార్జ్ చేశారండి. ఏసీ రూమ్ అనమాట. ఇంకా ఇలా అయితే వచ్చాము. చాలా బాగా అనిపించింది. బయట నుంచి అయితే చాలా పెద్దగా ఉందండి. మనకి చాలా పెద్ద రౌండ్ అయితే ఉందన్నమాట. చూడండి, నైట్ కాబట్టి అంతగా కనిపించట్లే కానీ చూడండి అక్కడి వరకు ఇలా రౌండ్గా ఉందన్నమాట. కిందంతా కూడా ఇంకా బయట మిడిల్లో అయితే ఖాళీ ప్లేస్ ఉంది, ఇలా ఉందన్నమాట. ఇంకా మా రూమ్ వచ్చేసి ఇలా అన్నీ లాక్ చేసి అందరూ లోపలికైతే వెళ్ళిపోయారనమాట. ఇంకా మా రూమ్ వచ్చేసి ఇదండి. ఇంకా రూమ్లోకి వచ్చి మనము కీ ఇలా పెట్టగానే లైటింగ్ అయితే ఇలా వస్తుందన్నమాట. మళ్ళీ కీ తీయగానే లైటింగ్ అయితే వెళ్ళిపోతుందండి. రూమ్ అయితే చాలా నీట్గా ఉందండి. ఇలా టూ బెడ్స్ అయితే ఇచ్చారనమాట. ఇలా మిడిల్లో కూడా మనకి ఇలా ర్యాక్ అయితే ఇచ్చారండి. ఇక్కడ ఏమైనా ఫోన్స్ కానీ అవి ఇవి పెట్టుకోవడానికి మధ్యలో ఒక స్టాండ్ లాగా ఇచ్చారనమాట. రెండు బెడ్షీట్స్ అయితే ఇచ్చారండి. ఇంకా మనకి ఇక్కడ టేబుల్ కూడా టీ తాగడానికి అట్లా మనకైతే ఇక్కడ టేబుల్ ఇలా చైర్ అయితే ఇచ్చారు. మనకి ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో, చాలా బాగుందన్నమాట. మనం డ్రెస్అప్ అవ్వడానికి ఇక్కడ ఒక కబోర్డ్ లా కూడా ఇచ్చారండి. మనము బట్టలు ఇక్కడ బట్టలు కానీ ఏమైనా తినే స్నాక్స్ కానీ ఉంటే సర్దుకోవడానికి. ఏసీ రూమ్ కాబట్టి ఏసీ కూడా ఉంది. టూ మ్యాట్స్ కూడా ఇచ్చారండి. టూ బెడ్స్ మీద సరిపోకపోతే కింద పడుకోవడానికని టూ మ్యాట్స్ కూడా ఇచ్చారనమాట. ఇక్కడ వచ్చేసి మనకి డ్రెస్సింగ్ ఏరియా కూడా ఉందండి. వాష్రూమ్ స్నానాల తర్వాత ఇక్కడైతే మనం డ్రెస్ కూడా చేంజ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే బట్టలు హ్యాంగ్ చేసుకోవడానికి కూడా ఇచ్చారు. ఇక్కడ ఒకటి మనకి వాష్ బేసిన్ కూడా ఇచ్చారనమాట. ఇంకా వాష్ ఏరియా కూడా చాలా నీట్గా ఉందండి. వాష్రూమ్స్ చాలా బాగున్నాయి అనమాట. టోటల్గా రూమ్ అయితే మాకు చాలా నచ్చిందండి, చాలా బాగుంది రూమ్ వచ్చేసి. ఇంకా బ్యాక్ డోర్ కూడా మేము బాల్కనీ అనుకున్నామండి, బాల్కనీ కాదు, ఇటు నుంచి కూడా ఇంకో వే ఉందన్నమాట. మొత్తం చుట్టూ తిరిగేలా ఇచ్చారనమాట. ఇలా అయితే అయింది. అప్పటికి ట్వెల్వ్ అయిపోయిందండి మేము రూమ్కి వచ్చేసరికి. కింది నుంచి ఇలా ఉందన్నమాట. ఇంకా మార్నింగ్ అండి, ఇంకా ట్వెల్వ్కి పడుకొని మార్నింగ్ అయితే ఇంకా సెవెన్ సెవెన్ థర్టీకి అలా అయితే లేచి ఇంకా స్నానాలు చేసి టెంపుల్కి అయితే బయలుదేరి బయలుదేరిపోయామన్నమాట. ఇంకా ఒకే ఫ్యామిలీ తొందరగా రెడీ కావచ్చు కదా అని చెప్పేసి, ఇంకా నైట్ కూడా లేట్ అయింది అని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ అయితే ఏం మేము వెళ్ళలేదు టెంపుల్కి. సెవెన్కి సెవెన్ థర్టీకి అలా అయితే ఇంట్లో నుంచి వచ్చామన్నమాట. ఇంకా జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మన కంపార్ట్మెంట్లో అయితే కూర్చున్నామండి. తర్వాత దర్శనం అయితే అయిపోయింది. ఒక హాఫ్ అన్ అవర్లో దర్శనం అయితే అయిపోయిందండి. ఇంకా కొబ్బరికాయ తీసుకొని చెప్పుల స్టాండ్లో చెప్పులు అయితే విప్పాలండి. అక్కడక్కడ విప్పితే మాత్రం చెప్పులు పోతున్నాయండి.
ఇరవై రూపాయలు కొబ్బరికాయ ఇక్కడ.
ఇంకా చెప్పులు మాత్రం ఖచ్చితంగా చెప్పుల స్టాండ్లోనే విప్పాలన్నమాట. వాళ్ళకి ఎంతో ఐదు పది డబ్బులు ఇచ్చేసి చెప్పుల స్టాండ్లో విప్పడం బెటర్ అండి చెప్పులు అయితే.
ఇక టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఫోన్స్ అయితే బయటనే పెట్టేశామండి. ఇక మనకి శ్రీశైలంలో ఏమేమి దర్శనం చేసుకోవచ్చు అనే ప్లేసెస్ అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇంకా ఫోన్ అయితే మేము లాకర్లో పెట్టేసి టెంపుల్కి అయితే వెళ్ళొచ్చేసామండి. దర్శనం అయితే చాలా బాగా జరిగిందనమాట. ఇంకా మేము మళ్ళీ సత్రంకి వచ్చామండి. సత్రంలోనే మనకి లంచ్ కూడా పెడతారు. లంచ్ అండ్ డిన్నర్ అండి. లెవెన్ హండ్రెడ్ ఛార్జ్లోనే మనకి లంచ్ అండ్ డిన్నర్ అయితే వాళ్ళే పెడతారనమాట ఫ్రీగా. ఇక్కడ లంచ్ లంచ్ తర్వాత వన్కి అయితే మేము సైట్ సీన్స్ చూడడానికి అయితే జీప్లో అయితే వెళ్ళామండి. ఆటోలు కూడా ఉన్నాయి కానీ ఆటోలు రొటీన్ కదా అని చెప్పి మేమైతే జీప్లో అయితే సైట్ సీన్కి అయితే వెళ్ళామండి. ఒకరికి వన్ ఫిఫ్టీ అయితే వాళ్ళు ఛార్జ్ చేస్తారనమాట. ఇంకా ఫస్ట్ ప్లేస్ వచ్చేసి మనకి సాక్షి గణపతి దేవాలయం అండి. మనకి ఫస్ట్ ప్లేస్ వచ్చేసి సాక్షి గణపతి అయితే వస్తుందన్నమాట. ఇక్కడ వెహికల్ ఆపుతారు. ఇంకా మనమైతే ఇక్కడ దర్శనం చేసుకొని మళ్ళీ వచ్చి వెహికల్లో కూర్చోవాలన్నమాట. సాక్షి గణపతి అండి. మనకు శ్రీశైలం వచ్చినట్టుగా సాక్షి గణపతి, ఎందుకంటే మనం శ్రీశైలం వెళ్ళేటప్పుడు ఇక్కడి నుంచే వెళ్తామన్నమాట. సాక్షి లాగా అంట అండి సాక్షి గణపతి అని, అందుకే పేరు వచ్చిందంట. ఇక్కడ ఒక పిల్లి కూడా కనిపించిందండి. ఇక్కడ మనకి కూడా షాపింగ్ ఉందన్నమాట. ఇక్కడ సాక్షి గణపతి దగ్గర ఇదంతా షాపింగ్ అండి. ఇక్కడ ఏమన్నా కావాలన్నా కూడా తీసుకోవచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ ప్లేస్ వచ్చేసి ఇక్కడ అండి, హటకేశ్వరం అనమాట ఇది. ఇక్కడ ఈ ప్లేస్ అయితే చాలా బాగుందండి, అసలు చాలా చాలా బాగుందన్నమాట. హటకేశ్వరంలో మనకి ఇదెంత గ్రీనరీ, అసలు చల్ల గాలి భలే అనిపించిందండి. ఈ ప్లేస్లో చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. సైడ్ శ్రీశైలం వస్తే సైట్ సీన్స్ కంపల్సరీ చూడాలండి. దర్శనం అయిపోయిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకొని ఒక టూ టూ అండ్ హాఫ్ అవర్స్లో మనకైతే సైట్ సీన్స్ అయిపోతాయి అనమాట. ఒక ఫైవ్ టెంపుల్స్ అయితే చూపిస్తారు మనకి ఇందులో. ఇది వచ్చేసి ఫస్ట్ వచ్చేసి సాక్షి గణపతి, సెకండ్ వచ్చేసి ఇది హటకేశ్వరం అండి.
వచ్చామండి. ఫస్ట్ వచ్చేసి మనము సాక్షి గణపతి అయిపోయిందనమాట.
చాలా బాగుంటుంది అనమాట ఇక్కడ.
ఇక్కడ రెండు ప్లేసెస్ ఉన్నాయండి. లలితాదేవి శక్తిపీఠము ఒకటి, హటకేశ్వరం ఒకటి. రెండు చూసుకొని మళ్ళీ నెక్స్ట్ వెళ్ళిపోవాలండి. అయితే టెంపుల్కి వెళ్దాం.
ఇలా ఫోన్లో కంటే ఇంకా బయట చూస్తే అయితే మంచి పచ్చని చెట్లు, పెద్ద పెద్ద చెట్లు, అసలు ఫ్రీగా ఎంత ఫ్రీగా ఉందో అండి ఆ ప్లేస్ అయితే చాలా పెద్దగా ఉందన్నమాట. మనకి టెంపుల్స్ అయితే ఇలా ఉన్నాయండి. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయితే ఉన్నారనమాట. ఇక పైన వచ్చేసి లలితాదేవి శక్తిపీఠం అయితే ఉందండి. ఇక్కడైతే చాలా బాగా నచ్చిందండి, ప్రశాంతంగా ఉంది, మనకైతే చాలా బాగా అనిపించింది అనమాట.
అంత వేడున్నా కూడా ఇక్కడైతే అసలు వేడి తెలియలేదండి, అంత బాగుందన్నమాట ప్రశాంతంగా. ఇప్పుడైతే ఇంకా నెక్స్ట్ ప్లేస్కి అయితే మళ్ళీ వెళ్ళిపోవాలండి మనము. ఇంకా వెహికల్లో కాబట్టి ఇంకా గబగబా దర్శనాలు చేసుకొని అయితే వెళ్ళిపోవాల్సిందే అనమాట. నెక్స్ట్ వచ్చేసి దానికి కొంచెం ముందే paladharapanchadara అని అయితే ఉంటుందన్నమాట. ఇది ఒకటి కొంచెం స్టెప్స్ అయితే చాలానే ఉంటాయండి, కిందికి వెళ్ళాలన్నమాట. ఇట్లా మనకి చాలా స్టెప్స్ ఎక్కి దిగడం అయితే కొంచెం కష్టమే అండి. ఇవైతే దిగడం ఈజీయే కానీ కొంచెం పైకి వచ్చేటప్పుడు అయితే చాలా ఇబ్బంది అనిపించింది అనమాట. అంటే అందరికీ కాదు, కొందరికి. ఇలా అయితే కానీ చూడడానికి అయితే ప్లేస్ చాలా బాగుంటుందండి. కొంచెం ఇబ్బంది పడినా సరే ఎక్కి దిగాల్సిందే, ఎందుకంటే మనం సైట్ సీన్స్కి వచ్చాం కాబట్టి చూడాల్సిందే అనమాట. ఇలాంటివి మనం మళ్ళీ మళ్ళీ చూడాలనుకున్న దొరకవు కాబట్టి వచ్చినప్పుడే చూసేయాలన్నమాట. ఇలా మనకి ఆ ఫారెస్ట్లో అయితే ఇలా ఉంటుందన్నమాట. కింది వరకు స్టెప్స్ ఉంటాయి. కింద మనకి ఫారెస్ట్లో వచ్చేసి టూ దారాలు ఉంటాయండి. ఒకటి paladhara, panchadara అనేసి రెండు దారాలు ఉంటాయి అన్నమాట. ఇలా అయితే ఇంకా చాలామంది మనకి ఓల్డ్ మ్యా ఓల్డ్ వాళ్ళు కూడా, అంటే కొంచెం ఏజ్ వాళ్ళు కూడా దిగుతున్నారండి కిందికైతే. మనకి ఆ చుట్టూ లోయ, పెద్ద పెద్ద చెట్లు, అసలు దట్టమైన అడవి, చాలా బాగా అనిపిస్తాయండి శ్రీశైలంలో ఈ ప్లేసెస్ అన్నీ కూడా. ఇంకా కిందికి దిగగానే మనకైతే paladhara panchadara పంచదార అయితే కనిపిస్తుంది అనమాట. ఇక్కడ చూడండి వాటర్ అయితే ఇలా వస్తాయన్నమాట. ఇంకా అక్కడైతే మంచి ఫ్రెష్ వాటర్ అనమాట. కాళ్ళు కడుక్కొని ఇంకా నెత్తిలో అయితే నీళ్ళు చల్లుకొని అలా అయితే వచ్చేసామండి. ఇంకా కొంచెం అటు ముందుకెళ్తే అక్కడ ఇంకో దారి ఉంటుందండి. ఒకటి paladhara, ఒకటి పంచదార అనమాట. కొంచెం ముందుకెళ్తే ఇదైతే ఇంకొంచెం క్రిటికల్ ప్లేస్లోనే ఉందండి. అయినా కూడా వదలట్లేదు ఆ ప్లేస్ని కూడా. అసలు కొంచెం స్లిప్పరీ కూడా ఉందండి. అసలు వర్షం పడ్డట్టుంది ఆ రోజు, ముందు రోజు నైటే చాలా స్లిప్పరీగా ఉందన్నమాట. కొంచెం అజాగ్రత్తగా ఉన్నా జారి లోయలో పడిపోయే అవకాశం అయితే ఉందండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. అయినా కూడా చూడండి కొంచెం పెద్దవాళ్ళు కూడా ఎలా వెళ్తున్నారో. అక్కడి వరకు వెళ్ళి అక్కడంతా స్టోన్ అయితే పాకురు పట్టిందండి. అయినా అక్కడి వరకు అయితే వెళ్ళి ఫొటోస్ అయితే దిగుతున్నారు. ఇంకా మేమైతే ఆ దగ్గరలోకి అయితే వెళ్ళలేదు, కొంచెం దూరంలోనే ఇంకా ఇలా అయితే షూట్ చేసుకొని వచ్చేసాను అనమాట. వాళ్ళంతా ఫొటోస్ దిగుతున్నారు చూడండి అక్కడి వరకు వెళ్ళి. ఇంకా లాస్ట్ వచ్చేసి మనకి శిఖరం అండి. శిఖర ద శిఖరం ఇక్కడ నుంచి వ్యూ పాయింట్ కనిపిస్తుంది అనమాట. వ్యూ ఇక్కడ వచ్చేసి టెన్ రూపీస్ టికెట్ అయితే ఉందండి మనకి. లాస్ట్ మనకి సైట్ సీన్స్ ఫైవ్ ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి లాస్ట్ అనమాట, శిఖర శిఖర దర్శనం అని.
పైనుంచి ఇక్కడ కూడా మనకైతే ఒక చిన్న టెంపుల్ ఉంటుందండి. ఇక ఇక్కడైతే మనం ఫస్ట్ పై వరకు వెళ్ళైతే ఇక మన వ్యూ పాయింట్ అండి, చాలా బాగుంటుంది అనమాట. చుట్టూ మనకి చాలా దట్టమైన అడవి, ఇట్లా ఎత్తు వంపులు కొండల్లాగా భలే కనిపిస్తుంది అనమాట. చాలా బాగుంటుందండి. ఇది కూడా కొంచెం స్టెప్స్ అయితే ఉంటాయన్నమాట. ఇక్కడ టికెట్ కింద అయితే టెన్ రూపీస్ టికెట్ తీసుకోవాలి శిఖరం చూడడానికి. మళ్ళీ పైకి వచ్చిన తర్వాత మళ్ళీ మనకి వ్యూ బైనాక్యులర్లో చూడాలంటే మళ్ళీ ఫైవ్ రూపీస్ టికెట్ అండి. ఇక్కడ నుంచి అయితే మనకి వ్యూ చాలా బాగా కనిపిస్తుంది అనమాట. ఫోన్లో అంతగా తెలియకపోవచ్చు కానీ రియల్గా చూస్తే అయితే చాలా బాగుంటుందండి ఇదంతా వ్యూ పాయింట్ కూడా. మనకి ఇది వచ్చేసి ఇంకా లాస్ట్ అండి. ఇక్కడ నుంచి మనం ఇంకా రూమ్కి వెళ్ళిపోవడమే ఉంటుంది అనమాట. ఇక్కడైతే ఒకరి తర్వాత ఒకరం అయితే ఇక్కడైతే దర్శనము మనము వ్యూ పాయింట్ అయితే చూసుకున్నాం అనమాట. వ్యూ పాయింట్ చూసుకుని అయితే రిటర్న్ అయితే వెళ్ళిపోయామండి ఇక్కడ నుంచి. ఇక్కడ మనకి ఇలా ఇలా అయితే ఉంటుందన్నమాట నంది. నంది నుంచి అటు చూస్తే వ్యూ పాయింట్ మనకి శిఖరము ఏదో కనిపిస్తుంది అంట అండి. నాకైతే ఏం కనిపించలేదు, మీకు ఎవరికైనా ఏమైనా కనిపించిందో చెప్పండి. సైట్ సీన్స్ చూసి రూమ్కి అయితే వచ్చేసామండి. ఇప్పుడు రూమ్ అయితే వెకేట్ చేస్తున్నాం అనమాట. త్రీ ఫార్టీ ఫైవ్ అవుతుందండి. ఇప్పుడైతే బస్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట రూమ్ వెకేట్ చేసేసి. ఇంకా ఇది వచ్చేసి బస్సు మనకి ఒక one hour one and half hour వచ్చిన తర్వాత మధ్యలో అయితే బస్సులో నుంచి పొగలు అయితే వచ్చేసాయండి. ఏదో షార్ట్ సర్క్యూట్ టీవీ వైర్ అయితే కాలిపోయిందంట. ఇంకా ఫుల్ పొగలు వచ్చాయండి. అందరం అయితే భయభ్రాంతులకు లోనై కిందికైతే దిగిపోయామన్నమాట. చాలా భయం వేసిందండి. కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ అయితే అలా వెయిట్ చేసి ఇంకా ఏం లేదు అని డ్రైవర్ చెక్ చేసి చెప్పిన తర్వాత కాస్త ఊపిరి పీల్చుకొని బస్ అయితే ఎక్కామండి. నాకైతే చాలా భయం వేసింది అనమాట. ఆ తర్వాత పొగలు చూసిన తర్వాత బస్ ఎక్కాలంటే ఇంకెలా ఇంకా ఎక్కక తప్పదు. అప్పటికే సిక్స్ సిక్స్ థర్టీ అవుతుందండి, తప్పదు కాబట్టి ఇంక ఎక్కామన్నమాట. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకా వెళ్ళిపోయామండి. అది కరెక్ట్ ఫారెస్ట్లోనే ఉందన్నమాట. అప్పటికే సిక్స్ థర్టీ అయిందండి. ఎక్కడి నుంచి ఏ పుల్లు వస్తుందో తెలియదు. ఈ బస్సు చూస్తేనేమో అలా చాలా కాసేపు అయితే చాలా భయం వేసిందండి. ఇంకా తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే బస్ బయలుదేరిందండి. ఇంకెవరి ప్లేసెస్కి అయితే వాళ్ళు వెళ్ళిపోయామన్నమాట. క్షేమంగా ఇంటికైతే వచ్చేసామండి.